హాయ్ అండి, మనమైతే రాజమండ్రిలో మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్కి అయితే వచ్చామండి. దీంట్లో ఏంటంటే హోల్సేల్ అనమాట. విజయదుర్గ శారీస్. ఇదైతే షాప్ నెంబర్ అయితే 85 అండి. ఇక్కడైతే శారీస్ ఉన్నాయన్నమాట. చాలా అయితే బాగున్నాయి. లోపల ఏమేమి శారీస్ ఉన్నాయి, ఎంత పడతాయి మనం అయితే చూద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా, మా శ్రీనివాస్ అమ్మ పేరు.
మీ పేరండి? ఓకే.
మా షాప్ పేరు శ్రీ విజయదుర్గ శారీస్ అండి.
అటు
తాడుతాడండి. షాప్ నెంబర్ 86 అమ్మ. దాన్ని మా హోల్సేల్ అమ్మ, ఓన్లీ శారీస్ ఉంటాయి మా దగ్గర.
86.
ఆల్ ఐటమ్స్ ఉంటాయి శారీస్ అన్ని.
ఓకే.
తక్కువ నుంచి కాస్ట్లీ అన్ని రేట్లు ఉంటాయి. కాటన్ శారీస్ కూడా ఉంటాయండి.
ఓకే.
ఓన్లీ మీకు హోల్సేల్ అమ్ముకోవాలి, పర్చేజ్ అమ్ముకుని పట్టుకెళ్ళి తీసుకెళ్ళి అమ్ముకున్న వాళ్ళకి రేట్లు అయితే కొంచెం వీలుగా పడతాయని బాగుంటాయి మీకు.
ఓకే.
వస్తాం మీకు అమ్మ, రేట్ బాగుంటాయి మీకు అండి. తులసి సిల్క్ శారీస్ అది 190 పడుద్దమ్మా.
ఇవన్నీ కూడా సిల్క్ శారీస్ అండి. స్టార్టింగ్ మనకి ఎంత నుంచి వస్తాయండి రేటు? 190 నుంచి అయితే సిల్క్ శారీస్ అయితే వస్తాయండి.
అంటే 165 నుంచి వస్తాయమ్మా.
ఓకే, 160లో కూడా ఉన్నాయంటండి సిల్క్ శారీస్ అన్నమాట ఇవన్నీ కూడాను.
అది కట్టలేదు. తులసి కట్టేది. ఓయ్ తులసి సిని గారు.
అంటే డైలీ వేర్ అన్నమాట. చాలా అయితే బాగున్నాయండి.
ఈ స్టార్టింగ్ మనకి ఇదండి. ఇవి అనుకోండి,
ఇవి అయితే 190 అంటండి. అంటే మనం కట్టపళ్ళంగా తీసుకోవాలండి.
కట్టపలంగా తీసుకోవాలి, ఎప్పుడు ఉండదమ్మా. ఎప్పుడు వస్తే లూజ్ మట్టుకు ఉండదు.
ఓకే.
కట్టపలంగా తీసుకున్న అయితే రమ్మన్నది.
ఓకే. ఇవైతే 120 అయితే పడతాయి ఏంటండి?
165 అమ్మా.
165 అయితే పడతాయి ఏంటండి ఇవి?
ఇది కూడా బాగుంటుంది మీకు.
ఓకే.
ఇందులో డిజైన్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇది లీస్ట్ రేట్ అమ్మా.
మీరు ఓకే.
మన క్యాటలాగ్లు కావాలంటే క్యాటలాగ్లు కూడా ఉంటాయి, మంచి మంచి అండి. చాలా వస్తాయమ్మా. మల్మాస్ అండి, చాలా బాగుంటుంది. మల్మోస్ అండి శారీస్ డిఫరెంట్ కలంకారీ డిజైన్స్ అన్ని, ఫ్యాన్సీ డిజైన్స్ అన్ని వస్తాయి కమ్మా.
ఓకే.
సెట్కి వచ్చి మనకి 6 కలర్స్ వస్తాయన్నమాట అండి. ప్రతి రోజు బ్యాగ్ వచ్చేస్తుంది, కలర్స్ 6 కలర్స్ వస్తాయన్నమాట.
ఓకే.
మీకు పళ్ళు అది కూడా లభిస్తాయి కలర్స్ అండి.
ఎంత పడతాయండి కాస్ట్?
ఇది వచ్చి మీకు 485 పడుతుంది అన్నమాట.
485.
బాగుంటుంది ఐటమ్ అండి.
ఓకే.
కలర్స్ అయితే చాలా బాగుంటాయి, మంచి మంచి రేట్ వస్తాయమ్మా.
ఇవైతే ఓన్లీ హోల్సేలే, రిటైల్ ఉండదు మన దగ్గర.
ఓన్లీ హోల్సేల్, రిటైల్ ఉండదు, ఓన్లీ హోల్సేల్ అమ్మా.
రిటైల్. ఓకే. మనకి వాట్సాప్ ఏమన్నా ఉందండి? లైవ్ వచ్చి కొనుక్కోవడమేనా?
వాట్సాప్ అంటే మీరు షాప్ వచ్చి తీసుకోవాలండి.
షాప్కి వచ్చి తీసుకోవడమే.
వాట్సాప్ జుమ్మి ఇది వచ్చి బాగుంటుందండి. మల్మోస్ అండి, కొత్తగా వస్తుంది ఇప్పుడు అండి. క్వాలిటీ బాగుంటుంది.
ఏంటండి అది?
మల్మోస్ అండి, బాగుంటుంది.
మల్మోస్.
శారీ అంతా స్టోన్ వస్తుంది. ఇలా 6 కలర్స్ వస్తాయన్నమాట అండి.
6. ఓకే.
ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. వీటిలో చాలా రకాలు వస్తాయండి.
ఓకే.
కొత్త కొత్త రకాలు, కొత్త కలర్స్ కలర్స్ అండి శారీ. ఇది కూడా చాలా బాగుంటుంది రేట్ మనకండి.
బాగుంటుంది.
ఇది 475 పడుతుంది అన్నమాట అండి.
475.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేస్తుంది అండి.
ఓకే.
పళ్ళు ట్యాగులు ఇచ్చేస్తాడు మీకు ఇలా.
టాజెస్. అవును
కలర్స్ వచ్చి మీకు 6 కలర్స్ వస్తాయి మీకు అండి.
అవును.
హోల్సేల్కేనమ్మా, రిటైల్
ఇంటి దగ్గర చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు అయితే వచ్చి అయితే తీసుకోవచ్చండి. మనకి చాలా రీజనబుల్ కాస్ట్లు అయితే ఉన్నాయి.
ఏదైనా కట్టల కింద తీసుకోవాలండి, ఇంప్పుడు ఉండదండి.
ఇవి ఏంటంటే మొత్తం బండిల్స్ కింద తీసుకోవాలన్నమాట. అలా 6 కలర్స్ ఉన్నాయనుకోండి శారీస్, ఆ 6 తీసేసుకోవాలన్నమాట.
అంతే అండి.
మనం చెప్పేదాన్ని కూడా హోల్సేల్ రేట్లు అండి. చాలా అయితే రీజనబుల్ గా ఉన్నాయి. చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఇక్కడ ఉందండి. చాలా అయితే బాగున్నాయి. చూసారా, క్యాటలాగ్ బాగుందండి.
ఇది ఒకటి తీసు. ఇది ఇలా వస్తాను. డిఫరెంట్ మెటీరియల్ అండి.
ఓకే.
క్లాతులు బాగుంటాయి మనకి.
ఇది కూడా
సిల్క్ ఐటమ్స్, కొత్త ఐటమ్స్ చాలా చాలా వస్తాయి. ఇది బట్ట కూడా మనకి మెత్తగా ఉంటుంది, బాగుంటుంది మీకు అండి. ఫుల్ డిఫరెంట్గా ఉంటాయి.
అవును, చాలా స్మూత్ గా ఉందండి, బాగుంది.
క్లాత్ అది చాలా బాగుంటుంది. ఈ కలర్స్ వచ్చి మనకి 6 కలర్స్ వస్తాయి మీకు అండి.
6 కలర్స్. ఓకే.
చాట్ వంటి బాగుంటుంది. గొల్మం డెన్స్ లేడీస్ అన్నిటి కూడా వస్తాయి.
ఓకే.
ఒక్కొక్క కట్ట ఒక్కొక్క డీన్ వస్తుంది మీకు అండి.
ఓకే.
ఒక ఐటమ్ ఒక ఐటమ్ సంబంధం ఉండదు మనకి.
సంబంధం ఉండదు. ఎంత పడుతుందండి ఇది కాస్ట్?
ఇది 500 పడుతుందమ్మా.
500. 500కే మనకి మంచి శారీ అయితే వస్తుందండి.
సో బ్యాగ్ వస్తుంది చీర అంతా మొత్తం స్టోన్స్ మీద ప్యాకింగ్ వచ్చారు.
స్టోన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వచ్చాయండి.
బ్లౌజ్
ఇప్పుడు అంతా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా కాంట్రాస్ట్ బ్లౌజులు.
ఇప్పుడు కొత్త మోడల్ అండి. చీర అంతా మల్టీ వస్తుంది, రెయిన్బో స్టైల్.
ఓకే ఓకే
క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ప్యాడింగ్ వస్తుంది, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేస్తుంది.
ఓకే, బాగుందండి, చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది. కలర్స్ కూడా బాగుంటుంది. శారీ అంతా స్టోన్ అండి.
2 కలర్స్ వస్తాయండి అలాగా.
2 కలర్స్ వస్తుంది అలా.
ఓకే ఓకే, ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది 400 పడుతుందండి.
400.
ఏదైనా బండిలు కొనాలండి.
బండిల్ తీసుకోవాలి.
ఇంపు అమ్మా ఎక్స్క్లూజివ్ ఉంటుంది శారీ మట్టికి, బట్ట మట్టికి ఫుల్ స్పాంజ్ చాలా బాగుంటుంది.
ఓకే,
క్లాత్ బట్ట మట్టికి చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుందండి. పట్టు టైప్ లో వచ్చింది మనకైతే కాంట్రాస్ట్ పళ్ళు.
వాళ్ళు బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మీకు. హ్యాండ్ వర్క్ మొత్తం అంతా కూడా అండి.
అవునవును,
ఇది వచ్చి మనకు 565 పడుతుంది మీకు అండి.
565.
శారీ మట్టి చాలా బాగుంటుంది.
పళ్ళు కూడా టజిల్స్ ఇచ్చేసారండి.
పళ్ళు టైజిల్స్ ఇస్తాడండి.
చాలా అయితే బాగున్నాయండి.
కలర్ చార్ట్ అది చాలా బాగుంటుంది అండి.
ఇప్పుడు ఏంటంటే మనకి ఆషాఢ మాసం శ్రావణం స్టార్ట్ అవుతుంది కదా, మనకి అయితే అవును పెట్టుబడులకి బాగుంటాయి, మనం పూజలకి అవి కట్టుకోవడానికి బాగుంటాయి.
శ్రావణ మాసంలో కూడా అన్ని కూడా ఫ్రెష్ ఐటమ్ ఉంటాయి మనకంటే. ప్రతి
చాలా అయితే బాగున్నాయండి. మొత్తం లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట ఇక్కడ.
మనకి 350 అలా పడతాయండి.
350.
350 బాక్స్ ప్యాకింగ్ కూడా వచ్చేస్తుంది.
ఓకే ఓకే, 350 అయితే పడతాయంటండి.
బాక్స్తో పాటు వచ్చేస్తాం అలా. 350 పడుతుంది బ్లౌజ్ వర్క్ అండి.
ఇవైతే
ట్రెండింగ్ అంటే బాగా నడుస్తుంది. లైట్ వెయిట్ వస్తుందన్నమాట అండి. షిఫాన్ వస్తుందన్నమాట అండి.
సెల్ఫ్ వచ్చేస్తుంది బ్లౌజ్, సెల్ఫ్ కలర్ సెల్ఫ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చేస్తుంది. ఉంటుందమ్మా, ట్రిపికల్గా ఉంటుంది.
చాలా బాగుందండి.
లేటెస్ట్ మోడల్ మీకు శారీ మటుకు 6 కలర్స్ వస్తాయండి.
6 కలర్స్.
బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా రంగోలీ క్వాలిటీ అండి.
ఓకే
కొత్త క్వాలిటీ అండి, బాగుంటుంది మీకు.
ఓకే, చాలా బాగున్నాయండి.
బట్ట అయితే మీకు హెవీ బట్ట అయితే చాలా బాగుంటుందండి.
చాలా బాగుందండి.
కాంట్రాస్ట్ శారీ అంతా మొత్తం అంతా మీకు ఇలా చిన్న డీన్ వచ్చేస్తుంది కంప్లీట్. సిల్వర్ స్టోన్స్ డిఫరెంట్ మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది.
మనకి ఫాలింగ్ మెటీరియల్ అన్నమాట. చాలా అయితే బాగుంది, చాలా బాగుందండి మెటీరియల్ అయితే చాలా బాగుందండి.
వాష్ కూడా మీరు ఎలా వాష్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది శారీ అండి.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చి 520 అండి. రేట్ అయితే చాలా బాగుందండి.
520. 520కే ఇంత మంచి శారీస్ అయితే మనకైతే
మీకు మెటీరియల్ అయితే ఎక్కడ ఇలాంటి మెటీరియల్ దొరకదండి
ఇవేంటున్నాయండి. చాలా అసలు కేటలాగ్ తీసేసుకోవచ్చండి మొత్తం. అలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. ఈ బాక్స్ బాక్స్ తీసేసుకోవాల్సిందేనా? ఇవి బాగున్నాయి సార్. ఇలా డిజైన్స్ అయితే వచ్చాయి బ్లౌజెస్.
అండి.
ఓకే
475 పడుతుంది మేడం. మరి బ్లౌజ్ వర్క్ వచ్చి రెయిన్బో స్టైల్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇలా మల్టీ కలర్ వస్తుంది మేడం.
మల్టీ. Okay
ఇందులో మీకు మ్యాచింగ్లు రకరకాల మ్యాచింగ్లు వస్తాయండి. ఇవి మీకు dusty matching, light colours, fancy matching, fruit colours అన్ని మ్యాచింగ్లోనే వస్తాయి మీకు అండి.
okay ఓకే, 470 work blouse.
ఇది 475 పడుతుంది మీకు అండి. బ్లౌజ్ కూడా వర్క్ అండి. ఇది పళ్ళు కూడా Tackle చేస్తాడు అలా మీకు అండి.
ఓకే,
క్లాత్ అయితే ప్యూర్ లైట్ వెయిట్ అండి, అసలు వెయిట్ లెస్, బరువు ఉండదు సారీ అండి.
అవును, చాలా అయితే బాగున్నాయండి.
బట్ అయితే చాలా బాగుంటుంది అండి.
అవును, ఏముంది ఇతను ఎలాంటి వాడు పెట్టుకుంటే ఇచ్చేస్తారు.
ఏ నెలకి ఆర్టీసీకి ఇదిగోండి జాకెట్ బ్లౌజ్ వస్తుంది.
Jacket blouse.
ఇది శారీ చాలా బాగుంటుంది.
ఓకే,
ఇట్లా చాలా రకాలు ఉంటాయమ్మా. ఒక్కొక్క క్వాలిటీ ఒక్కో రకం, ఒక్కో రేటు ఒకలా ఉంటుంది.
ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది 775 మేడం.
775. అయితే చాలా అయితే బాగుందండి. మనకి మెయిన్ ఏంటంటే ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కనుక మన పూజలకి అయితే బాగుంటాయండి.
మీకు 1500 దాకా
అలాగనే పెట్టుబడులు కూడా బాగుంటాయి అన్నమాట.
ఏదైనా బండిలు 8 వేసుకోవాలమ్మా.
8
మళ్ళీ ఇడిగే ఇవ్వండి చెప్తాను కదా.
8 ఉంటాయండి బండిలకి అయితే 8 ఉంటాయి.
8 కలర్స్ వస్తాయి సెట్ అండి.
8 తీసుకోవాల్సిందే అనమాట.
ఇవైతే పట్టు శారీస్ అండి. అంటే మనకేంటంటే ఒక్కొక్క మోడల్లో కొద్ది కొద్దిగా అయితే తీస్తున్నాం అండి. వీడియో అయితే లెంత్ అయిపోతుంది. షాప్ లో అయితే విజిట్ చేయండి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి మీకు.
అన్ని రకాలు పెట్టలేం కాబట్టి కొన్ని రకాలు పెడతామమ్మా. ఇది శారీ వచ్చి మనకి ఇలా శారీ అంతా కంప్లీట్ దీని వచ్చేస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చి మనకి ఇది వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ప్లే బుట్ట బ్లౌజ్ వస్తుందండి.
ఓకే. కాంట్రాస్ట్ లోనే వస్తుంది బ్లౌజ్.
కాంట్రాస్ట్ లో వస్తుంది శారీ. ఈ బుట్ట కట్టు చెంగు దాకా ఇచ్చేస్తాడండి.
ఓకే.
అలా అన్నిటికి రాదండి. ఇది కూడా చాలా బాగుంటుంది శారీ. మీకు బయట మీకు 1000, 2000 అలా అమ్ముతారు. మన దగ్గర 800 పడుతుంది.
800, ఓన్లీ 800 కే పట్టు శారీ అండి.
800 పడుతుంది పట్టు శారీ అండి.
ఇక్కడైతే మనకి చాలా రీజనబుల్ కాస్ట్లు అయితే ఉన్నాయండి.
బట్టలు బాగుంటాయి.
ఇవైతే ఇవి కూడా అంతేనండి, హోల్సేల్ అండి మొత్తం బండిలు.
ఇది హోల్సేల్ వస్తుంది మీకు. ఈ కలర్స్ వస్తాయండి.
ఓకే.
సెట్ బాగుంటుంది. 525 పడుతుంది మీకు అమ్మ.
525 అండి.
శారీ అంతా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది కంప్లీట్.
525కి అయితే ఫుల్ శారీ వర్క్ అండి అసలు.
శారీ మొత్తం శారీ అంతా వర్క్ అండి. లైట్ వెయిట్ క్వాలిటీ అండి అది.
చాలా బాగుంది. ఓకే.
బాగుంటుంది మీకు. చీర అంతా కూడా మీకు ఇలా ఫుల్ వర్క్ మొత్తం మీకు అండి.
ఓకే.
కలర్ బట్టి చాలా బాగుంటుంది.
ఓకే.
ఇందులో కలర్స్ వచ్చి మీకు 8 కలర్స్ వస్తాయండి.
8 కలర్స్ వస్తాయి.
ఇందులో కూడా 8 కలర్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది శారీ.
8 కలర్స్. ఏం శారీ అండి?
కలర్ఫుల్. ఇది కోర బై కోర వస్తుంది కానీ ఇది పౌడర్ జమ్మ జాకెట్ కూడా మీకు ఇలా వస్తాం మేడం.
కోర, కోరా బై కోరా అంటండి శారీ. ఓకే. జకాట్ బ్లౌజ్ వచ్చింది. చాలా అయితే బాగుందండి.
జాకెట్ శారీ అంతా మీకు ఇది వస్తుంది.
ఓకే.
రేట్ అయితే చాలా బాగుంటుంది.
ఎంత అన్నారు? ఇవైతే లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ క్వాలిటీ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. చాలా అఫీషియల్ గా అయితే ఉందన్నమాట.
కలర్స్ వచ్చి మీకు ఇలా వస్తాయండి.
ప్రతి దానిలో కూడా మనకైతే కలర్ చార్ట్ ఉందండి.
ప్రతి సెట్, ప్రతి దాంట్లో సెట్ ఉంటుందండి. మోస్ట్ అన్ని కూడా
ప్రతి దానిలో కూడా ఉంది. మనకి ఇష్టమైన కలర్ మొత్తం సెట్ అంతా తీసుకోవాలన్నమాట. అన్ని మనకి ఇష్టమైన కలర్స్ అండి, నచ్చే కలర్స్ అండి మోస్ట్లీ. చాలా అయితే బాగున్నాయండి.
ప్రతి దాంట్లో కూడా ఇలా మీకు 6 కలర్స్ వస్తాయన్నమాట.
ఓకే.
5 6 కలర్స్ వస్తాయి. ఇలా దీంట్లో 6 కలర్స్ అండి.
6 కలర్స్ అండి దీనిలో కూడా.
ఇలా 6 కలర్స్ వస్తాయి.
ప్రతి దానిలోనే అంతే మనకి.
6 8 కలర్స్ వస్తాయి మీకు అలా.
ఓకే. ఫోటో కూడా.
శారీ మట్టి సూపర్గా ఉంటుంది.
Okay.
Light matching, dark matching, linen saris అన్ని.
Linen sarees అండి ఇవి.
ప్రింట్ అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగున్నాయండి. జరీ బార్డర్ అయితే వచ్చింది మనకి.
కలర్స్ బాగుంటాయి. శారీ అయితే బాగుంటుంది మీకు అనేది.
ఓకే.
ఇందులో మంచి క్వాలిటీ ఉంటుందండి, తక్కువ క్వాలిటీ ఉంటుంది అన్నమాట.
తక్కువ క్వాలిటీ కూడా ఉంటుంది.
అంటే 250 కానీ ఉంటాయండి.
ఓకే.
250 కానించి 350 దాకా ఉంటాయండి.
ఓకే.
అంటే బట్ట బట్టి రేట్ అనమాట.
అవును.
చీర మట్టి చాలా బాగుంటుంది. ఇది శారీ అంతా కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుంది, ఇలా ప్రింటెడ్ అండి.
అబ్బా, ఓ డిజైన్ ఇచ్చాడండి.
సెలబ్రిటీ అండి.
బ్లౌజ్ అయితే సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
పళ్ళు మనకి ఇదండి.
ఓకే. ఇది ఎంత పడుతుంది సార్?
కలర్స్ బట్టి చాలా బాగుంటుంది.
ఎంత పడుతుందండి?
ఇది 350 పడుతుంది మేడం.
350యా? 350కి అసలు లెనిన్ శారీ అండి.
550 560 అలా పడుతుంది బయట మీకు.
మనకి బయట షాపుల్లో అయితే 500 అబోవ్ ఉన్నాయండి. 3-5 లోపు అయితే మనకి లెనిన్ శారీస్ అయితే లేవు. చాలా అయితే బాగుందండి.
తక్కువ క్వాలిటీ కూడా డిజిటల్ లినెన్ అండి, ఇది చాలా బాగుంటుంది.
డిజిటల్ ప్రింట్.
డిజిటల్ లినెన్ అండి.
ఈ ఎన్ని కలర్స్ వస్తాయండి మొత్తం దీంట్లో?
ఈ సింగిల్స్ ఒక్కో చీర కొడిన వస్తుంది, ఒక చీరకు వస్తే సంబంధం ఉండదు.
ఉండదు.
సింగిల్స్ ఒక్కో కానీ 1050 బట్ట వేరండి.
1050. అవును అవును అవును.
బట్ట వేరండి, క్లాత్ దానికి సంబంధం ఉండదు.
క్లాత్ వేరియేషన్ వస్తుంది.
శారీ మట్టి చాలా బాగుంది, చాలా బాగుంది.
అవును అవును.
ఇది పళ్ళు మీకు అండి. ఇదేమ్మా శారీ మట్టి అంటే దీనికి పళ్ళు రిచ్ పళ్ళు పెడతాడండి, దానికి ప్రింటెడ్ పళ్ళు పెడతాడండి, ప్రింటెడ్ పళ్ళు అండి.
ఇవ్వడు షార్ట్ పళ్ళు.
బ్లౌజ్ కూడా జకాట్ బ్లౌజ్ వస్తుంది బుట్టల. బ్లౌజ్ కూడా మనకి బుట్ట బ్లౌజ్ పెడతాడండి, ఇలా బుట్ట బ్లౌజ్ అండి, బుట్టి బ్లౌజ్.
ఓకే. ఓ బుటీ వస్తుంది.
శారీ మట్టి చాలా బాగుంటుంది.
1000, 1050 అండి.
1050 అండి ఇది. అందులో దాంట్లో తక్కువ అంటే లినెన్లోనే అండి.
లెనిన్లోనే కాస్ట్లీ శారీ అన్నమాట.
ఇదో రకం అండి.
ఓకే.
ఇది 660 అండి. అంటే క్వాలిటీలు ఉంటాయండి.
మన క్వాలిటీని బట్టి కాస్ట్.
ఇందులో మీకు చాలా ఐటమ్ మరి రేపు నెక్స్ట్ వీక్ లో వస్తాయండి.
ఎక్కడి నుంచి తెస్తారండి శారీస్ అన్ని?
డైరెక్ట్ కంపెనీ నుంచి డైరెక్ట్ అండి, మంచిలో ఇంకెవరు ఉంటారండి, కంపెనీ టు కంపెనీ అండి.
కంపెనీ. ఓకే, అందుకే మనకి వీలుగా పడుతున్నాయి రేట్లు.
మీకు అన్ని కూడా రేట్లు ఉంటుంది, అందుకే ఆ రేటు వీలుగా పడతాయి, మధ్యలో ఇంకెవరు ఉండరండి.
ఓకే, అదండి.
ఈ శారీ అంతా మొత్తం ఇలా వచ్చేస్తుంది, పళ్ళు మనకి ఇలా వచ్చేస్తుంది, బ్లౌజ్ ఇలా బుట్ట వస్తుంది.
ఓకే, బుటా వస్తుంది,
అంటే ఆ క్రియేషన్కి ఈ క్రియేషన్ తేడా ఉంటుంది అన్నమాట.
తేడా ఉంటుంది.
ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్కటి ఐటమ్ మీకు ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట అండి.
అవును.
పట్టులైనా ప్రింట్లైనా అండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. శారీ మట్టి చాలా బాగుంటుంది.
ఓకే, మనకైతే వీడియో తీయాలంటే రోజంతా అయితే పడుతుందండి, అంత స్టాక్ అయితే ఉంది ఇక్కడ.
ఇదే పడుతుంది.
మొత్తం అన్ని నచ్చేస్తున్నాయండి శారీస్ అయితే, చాలా వెరైటీ అయితే ఉన్నాయన్నమాట.
ఇది 660 పడుతుంది, 660 అండి. ఇది రేట్ చాలా బాగుంటుంది.
660 పడుతుంది. 660కే అంత మంచి లెనిన్ శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. అన్ని శారీస్ కూడా బాగున్నాయండి. షాప్ అయితే విజిట్ చేయండి, మీకు రాజమండ్రి లోకల్ అయితే విజిట్ చేయండి. విజయదుర్గ శారీస్ అండి. షాప్ నెంబర్ అయితే 86 అనమాట మీకు.
దీని పేరు వచ్చి మనకి మిరుండా అండి.
మీరు
మిరుండా కాటన్ బాగుంటుంది. ప్రింట్ కలర్స్ 10 కలర్స్ వస్తాయి మీకు ఇందులో.
చాలా బాగుందండి.
ఇంకో బాక్స్ ఓపెన్ చేసింది ఇది ఫుల్ 10 10 రంగులు అండి.
10 కలర్స్. ఓకే, మనకి కాటన్ లో కూడా లైట్ వెయిట్ శారీస్ అండి, ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటుంది బట్ట.
ఎంత పడుతుంది అన్నారు?
ఇది 350 అండి.
350 అండి.
చాలా బాగుంటుంది.
350కి అసలు చాలా అయితే బాగుందండి.
మీకు బయట మీకు 550 600 అలా అమ్మడం
క్లాత్ కూడా అసలు చాలా బాగుందండి. క్లాత్ కూడా మనకి
మీకు ఈ రేట్లు అయితే ఎవరు ఎవరండి మీకు అన్ని బాగుంటుంది. ఇవ్వండి మా కలర్స్ ఇవ్వండి. ఇది ఒకటి మేడం, మరి ఇది చాలా బాగుంటుంది. ఇవన్నీ కలర్స్ చూస్తారు ఎలా ఉన్నాయి, డిఫరెంట్గా వాటర్ కలర్స్ అండి, ఎక్స్క్లూజివ్ కలర్స్ చాలా బాగుంటాయండి.
చూడు కలర్స్ వేసుకోవాలి. బో అబ్బో
ఈ కలర్స్ చూస్తే మీకు చాలా మంచి లేటెస్ట్ కలర్స్ మీకు అండి.
బాబాయ్, అవును,
10 10 రంగులు అన్నమాట అండి. వీళ్ళు ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి.
10 కలర్స్ అండి మొత్తం.
అంటే ఒక్కొక్క కట్టకి ఒక్కొక్క చార్ట్ వచ్చేస్తుంది మేడం. అంటే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రంగులు అండి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదండి.
ఒక్కొక్కటి మనకి ఏంటంటే మైండ్ బ్లోయింగ్ అనమాట. 10 కలర్స్ ఏది తీసుకోవాలో కూడా తెలియకుండా ఉన్నాయండి.
కలర్స్ 10 కలర్స్ బాగుంది.
అన్ని కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయి. లైట్ కలర్స్ అన్ని కూడాను, పేస్టల్ కలర్స్.
మీకు బయట ఎక్కడ సరే 650 750 తీసుకుంటే శారీ మీకు
పెద్ద పెద్ద షాపుల్లో అయితే చాలా కాస్ట్ అయితే చెప్తారండి.
750 తక్కువ చీర మేడం
మనకి మెయిన్ ఏంటంటే మెటీరియల్ బాగుందండి, ప్యూర్ కాటన్ అనమాట.
విత్ బ్లౌజ్ అండి.
చాలా బాగుంది, లైట్ వెయిట్ పైగాను చాలా అయితే బాగుందండి.
బ్లౌజ్ కూడా మీకు ఇలా వచ్చేస్తాను, ప్రింటెడ్ బ్లౌజ్
ఓకే, ఆహా, బార్డర్ కలర్ ఆపోజిట్ వస్తుందండి, వైట్ షేడ్ వస్తుంది అనమాట.
చాలా బాగుంటుంది మీకు
చాలా అయితే బాగుందండి.
బాక్స్.
ఇందులో ఏం కలర్స్ బాగుంది? టెన్లేండి.
కాటన్ చీరకి ఇప్పుడు డిమాండ్ అండి. దీని పేరు వచ్చి మనకి ఇదేంటిది కలర్ ఫోటో ఉన్న ఐటమ్ పేరు. జెరీ ఫోటో శారీ అంతా కూడా సెల్ఫ్ మాట అండి శారీ అంతా కూడా.
ఓకే ఓకే
ఇది కూడా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇందులోనే వచ్చేస్తాను. ప్రతి శారీ కూడా మీకు ఫాస్ట్ ఇచ్చేస్తాడు ఇలా.
ఓకే.
సూపర్ కలర్ అండి.
ఇది ఇష్టపడతారు అందరూ.
ఈ 10 కలర్స్ వస్తాయి మేడం. మరి ఇవి కరెక్ట్గా 10 10 రంగులు వస్తాయండి.
10 10, 10 10 రంగులు వస్తాయి.
425 రంగులు 4 బాగుంటుంది ఐటమ్. ఇందులో కలర్స్ తెలుసు మరి చీర అయితే చాలా బాగుంటుంది.
బాగుంది.
10 రంగులు వస్తాయి.
ఓకే.
కట్టకి 10 వస్తాయమ్మా. 10 10 కలర్స్ వస్తాయన్నమాట.
ఓకే.
చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా మీకు అన్ని రఫ్లీజ్ మీరు ఎలా వాడుకొని తిరగదండి. సిల్క్ చీర మంచిదండి. బట్ట కూడా బాగుంటుంది, క్లాత్ మంచిది.
బాగుంటాయి. అవును.
ఇలా 10 కలర్స్ వస్తాయన్నమాట. మొత్తం మొత్తం కలర్స్ అండి.
10 కలర్.
ప్రింట్ లా చాలా బాగుంటుంది కలర్స్.
అంటే ఓకే.
శారీ మట్టి చాలా బాగుంటుంది. బట్ట కూడా బాగుంటుందమ్మా.
అవును.
మనం కట్టుకున్న వాడు చాలా బాగుంది చీర అండి. చూడడం లేదు, కట్టుకున్న వాళ్ళు చూసానంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. బ్లౌజ్ కూడా మనకి ఇందులో వచ్చేస్తాను. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు. పెట్టాను, తీసాను సింగల్.
ఇవి ఎంత పడతాయండి?
చాలా బాగుంటుంది కలర్.
కలర్ చార్ట్ అయితే చాలా బాగున్నాయండి. కాటన్ శారీస్ కూడా, కాటన్ శారీస్ లో కూడా అవును, మల్ కాటన్ చాలా బాగుంటాయండి.
సూపర్ అండ్ ఎక్సలెంట్. అంటే ఇది ఎలా వస్తాం? చాలా బాగుంటది ఇవ్వండి శారీ అంతా కూడా ఇవన్నీ పార్టీ వేర్కి ఫంక్షన్కి అటెండ్ కట్టుకోవచ్చు, బాగుంటుంది.
అవును.
కాటనే కానీ మెత్తగా ఉంటుంది బట్ట కూడా.
460.
ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.